హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. అందరూ బాగుండాలని ఆ ఆది వరహస్వామిని అయితే వేడుకుందాం. ప్రస్తుతానికి ఎక్కడున్నామంటే peddapalli జిల్లా కమన్పూర్ మండలం కమన్పూర్ గ్రామంలో ఉన్న మన ఆది వరాహస్వామి దేవాలయంకి అయితే వచ్చాము. నిజం చెప్పాలంటే మనకు సైంటిస్టులకు అందని రహస్యాలు ఈ ఆలయంలో ఎన్నో ఉన్నాయి. అవైతే మనకు ముందు వెళ్ళాక తెలుసుకుందాం. నిజంగా నేను ఎన్ని రోజుల నుండో అనుకున్న వీడియో ఇది, ఇప్పుడైతే వీలైంది మనకు. నిజంగా ఎక్కడ మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే చాలా అద్భుతమైన వీడియో ఇది. మన వీడియో బెస్ట్ వీడియో. ఇప్పుడైతే మనం ముందు వెళ్ళాక ఆలయ చరిత్ర గురించి అయితే తెలుసుకుందాం, పదండి. ఇప్పుడు మా చిట్టి తల్లి అయితే మీతో అట మాట్లాడుతుందట. చెప్పు, ఎక్కడికి వచ్చినాం చెప్పు.
ఆర్య వరస్వామి వాళ్ళకి గుడి కట్టినాం.
ఎందుకు వచ్చినాం?
దేవుణ్ణి దర్శనం చేసుకోవడానికి.
దేవుని దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చాము. ఇక్కడ మనము ఏది కోరుకొని ముడుపు కట్టినా 100% నెరవేరుతుంది. అందుకు ఉదాహరణ ఇక్కడికి వచ్చే భక్తులు మీరు చూస్తున్నారు. చాలా మంది భక్తులకైతే అనుకున్న కోరికలు అయితే నెరవేరాయి. నిజం చెప్పాలంటే మన తెలంగాణలో మోస్ట్ పవర్ఫుల్ టెంపుల్, అలాగే మనకు స్వయంభుగా వెలిసిన ఆది వరాహస్వామి ఆలయం మన ఇండియాలోనే ఫస్ట్ దేవాలయం ఇదే. మన తెలుగు రాష్ట్రాలలో ఒకటి మనకు తిరుమలలో ఉంది. నెక్స్ట్ పంది రూపంతో ఇక్కడ స్వయంభుగా వెలిసిన ఆది వరాహస్వామి ఇక్కడ మన తెలంగాణలో ఉంది. అంతటి గొప్ప ఆలయం మన తెలంగాణలో ఉండడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేను. ఇప్పుడైతే రండి.
ఇక్కడ మనం లోపలికి ప్రవేశించగానే ఇలా ఉంటుంది. ఇక్కడ మూల విరాట్కి అయితే ఆలయం అయితే ఉండదు. అదేంటో తర్వాత మనం తెలుసుకుందాం. చుట్టూ అయితే ఇలా ఉంది చూడండి. మేమైతే మార్నింగ్ అయితే వెళ్ళాము. మేము వచ్చిన టైంకి అయితే ఇక్కడ భక్తులు ఎక్కువగా అయితే లేరు. ఇప్పుడు మీకు చూపిస్తున్నది హాలు. ఈ హాల్ అయితే స్వామివారికి సంబంధించిన కళ్యాణాలు అయితే జరుగుతూ ఉంటాయి. ఇంకాస్త 1 గంట తర్వాతనైతే భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను.
ఇక్కడ స్వామివారు నడిచి వచ్చి స్వయంభుగా వెలిచారు. ఎవరో తపస్సు చేస్తే స్వామి వెలవడం కాదు, తనకు తాను అనుకున్న ప్రదేశం ఇది. అందుకు స్వామివారి ఇక్కడ నడిచి వచ్చినట్టు స్వామివారి పాదాలు అయితే ఉంటాయి. స్వామివారి ఆనవాళ్ళు అయితే మీకు చూపిస్తాను రండి. ఇక్కడ గ్రిల్స్ అయితే చుట్టూ ఇలా పెట్టేశారు చూడండి. ముడుపులు చాలా మంది భక్తులు అయితే కట్టారు. ముడుపులు చూస్తే అర్థమవుతుంది మీకు ఇక్కడ ఎంత పవర్ఫుల్ టెంపుల్ అనేది. ఇప్పుడు స్వామివారి పాదాలు అయితే చూద్దాం రండి.
స్వామివారి అడుగులు ఇక్కడ వేళ్ళతో సహా మనకి ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇక్కడ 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 పెద్ద పాదం ఉంది. చుట్టూ అయితే చూడండి. ముందుకు వెళ్ళాక స్వామివారి దర్శనం తర్వాత స్వామివారి వివరాల గురించి అయితే మనం తెలుసుకుందాం రండి.
ఇక్కడైతే చాలామంది భక్తులు అయితే ముడుపులు కడతారు. ఇక్కడ మనం ఏది కోరుకొని ముడుపు కట్టినా అనారోగ్య సమస్యలు, సంతాన సమస్యలు, అలాగే కుటుంబ సమస్యలు సంబంధించి మనము మొక్కుకొని ఇక్కడ ముడుపు కడితే 100% నెరవేరుతుంది. మీకు భక్తులను చూస్తే అర్థమవుతుంది. ఇంతమంది భక్తులు ఉన్నారు. మేము కూడా కట్టాము. మా తర్వాత ఇంకాస్త మొత్తం మండపం అయితే నిండిపోయిందండి. అంతమంది భక్తులు వచ్చారు స్వామివారి దర్శనానికి. ఇప్పుడు మనం ప్రధాన ఆలయంలోకి అయితే వెళ్దాం. ఆలయం ఉండదు. ఇప్పుడు స్వామివారి దర్శనం అయితే చేసుకుందాం. ఇక్కడ మార్నింగ్ టైంలో అయితే అభిషేకం ఉంటుంది. అభిషేకం అయితే ఇక్కడ 100 రూపీస్ తీసుకుంటారు. పాలు దొరుకుతాయి. ఇక్కడ టికెట్ కూడా 100 రూపీస్ అభిషేకం టికెట్ ఉంటుంది. మన చేతులతోనే మంత్రాలు చదివించి ఇక్కడ అర్చకులు అయితే స్వామివారికి అభిషేకం చేస్తున్నారు చూడండి. నిజరూప దర్శనం మనకు స్వామివారిది. ఇక్కడ స్వామివారికి ఎంట్రుకలు కూడా ఉంటాయట. నేనైతే ఇక్కడ భక్తులు ఎక్కువ అధిక సంఖ్యలో రావడం వల్ల నేనైతే వీడియో తీయలేకపోయాను, అక్కడ హెయిర్ చూపించలేకపోతున్నాను. ఇప్పుడు అలంకరణ చేశారండి. అలంకరణలో స్వామివారు ఎంత అద్భుతంగా ఉన్నారో చూడండి. ఇక్కడ స్వామివారు ఎలకంత సైజులో వెలిశారు. రోజు రోజు ఆకృతి పెరగడం వల్ల ఇప్పుడు నేను చూపించిన విధంగా స్వామివారు అయితే ఉన్నారు. ఇక్కడ ఆలయ నిర్మాణం ఎందుకు జరగలేదు, స్వామివారు రోజు రోజుకి ఎలా పెరుగుతున్నాడు అనే వివరాలు అయితే మనం అర్చకుల మాటల్లో అయితే తెలుసుకుందాం. లైన్లో భక్తులు చూడండి ఎంతమంది ఉన్నారో.
ఇప్పుడు ఆలయ వివరాలు అయితే అర్చకుల మాటల్లో అయితే తెలుసుకుందాం. నమస్కారం అయ్యారు.
నమస్కారం.
ఇక్కడ ఆలయ చరిత్ర గురించి మన వ్యూవర్స్ కోసం
జై శ్రీమన్నారాయణ. శ్రీ ఆదివరాహస్వామి పరబ్రహ్మణే నమః. ప్రియ భగవద్భక్తులారా, మీరు దర్శనం చేసుకున్నటువంటి స్వామి ఆదివరాహస్వామి. కమాన్పూర్లో ఉన్న వరాహస్వామికి చాలా ప్రత్యేకత ఉంది. ఎందుకు ఈ స్వామికి ఆ ప్రత్యేకత అంటే, ఎక్కడైనా ఒక వరాహస్వామి దర్శనం చేసుకోవడానికి వెళ్తే అక్కడ వరాహస్వామి మొహం మాత్రం వరాహస్వామిలో ఉండి మిగతా బాడీ అంతా విష్ణురూపకంగా ఉంటుంది. కానీ మన కమాన్పూర్లో ఉన్న వరాహస్వామి ప్రత్యేకత ఏంటంటే, తాను విష్ణుమూర్తి అవతారం, పంది అవతారం ఎలా అయితే ఉంటుందో అలానే ఇక్కడ వరాహ అవతారంగా స్వామి మనందరికీ దర్శనమిస్తుంటాడు. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి వరాహస్వామి ముందుగా వెలిసినప్పుడు ఎలక మాదిరిగా ఉన్నాడని, ఆ తర్వాత పెరుగుతూ పెరుగుతూ ఇలా వరాహ రూపకయ్యాడని చెప్పేసి ఇక్కడ స్థల పురాణం కూడా ఉంటుంది.
అలానే ఇక్కడ స్వామి స్వయంభుగా పిలిచారు కాబట్టి తనకు నీడ అలానే ఎండ ఏమి కూడా నాకు ఏమీ వద్దని చెప్పేసి తానంత తానుగా స్వయంభుగా వెలిసినటువంటి వరాహస్వామికి గుడి నిర్మాణం అంటే ఏమొద్దని చెప్పేసి అలానే ఉందామని చెప్పేసి స్వామి అలానే ఉంటున్నారు. అట్లా ఎండకి ఎండుతూ వానకి తడుస్తూ ఇలానే ఉంటారు స్వామి. ఇక్కడ మన స్వామికి ప్రత్యేకత ఏమిటంటే ఎవరైనా కోరిక మేరకు ముడుపు కానీ కట్టుకున్నట్టయితే వారి కోరికలన్నీ కూడా నెరవేరి మళ్ళీ స్వామికి వారి అన్నదాన రూపకంగా కళ్యాణం చేసే వాళ్ళ కళ్యాణము వాళ్ళకి తోచినంత ఎంతో కొంత గుడికి ఇవ్వడం జరుగుతుంటుంది. అలానే మీరు కూడా చక్కగా వరాహస్వామి దగ్గరికి వచ్చి ఏ దేవుని అయితే పూజిస్తే మన కోరికలు నెరవేరుతాయో ఆ దేవుని చక్కగా పూజించి ఆ స్వామి యొక్క గురించి తెలుసుకొని మీరంతా కూడా ఆ వరాహస్వామి కృపాకటాక్షాలు పొందాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
ఈ ఆలయానికి రావాలనుకునేవారు కరీంనగర్ నుండి మంథని బస్సులు అలాగే peddapalli బస్సులు ఉంటాయి. peddapalli దగ్గర దిగినా కూడా ఇటు కమాన్పూర్ గోదావరిఖని బస్సులు అయితే ఉంటాయండి. ఇక్కడ మనకు ఆది వరాహస్వామి చరిత్ర ఇలా అయితే ఉంది. ఇక్కడ వీళ్ళు రాసి పెట్టారు, మనం చూసుకోవచ్చు స్వామివారి చరిత్ర.
తెలుసుకున్నారు కదా ఆలయ వివరాలు. నిజంగా చాలా మన తెలంగాణలో మోస్ట్ పవర్ఫుల్ టెంపుల్ అని కూడా చెప్పచ్చు. మన ఇండియాలోనే పంది అవతారంతో స్వయంభుగా వెలిసిన ఏకైక ఆలయం ఈ ఆది వరాహస్వామి దేవస్థానం. ఇక్కడ జరిగింది ఎంతమంది భక్తులు చూడండి ఒకసారి, వాళ్ళకి జరిగిన కోరికలు ఉంటాయి కదా, కోరికలు నెరవేరినందుకు కూడా మళ్ళీ అధిక సంఖ్యలో భక్తులు ఎలా పాల్గొంటున్నారు. ఇంకా ఇప్పుడు 12 అవుతుంది, ఇంకా భక్తులు వస్తూనే ఉన్నారు. మళ్ళీ ఈరోజు ఆదివారం, ఎప్పుడు కానీ ఆదివారం రోజు అయితే ఇక్కడ అధిక సంఖ్యలో అయితే భక్తులు ఉంటారు. కావున ఎప్పుడు వచ్చినా కూడా మిగతా వారాలలో రండి వచ్చేవారు. ఈ ఆలయం లొకేషన్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో పెడతాను, తప్పకుండా చూడండి. మీకు వీలైనంత వరకు సంతానం కాని వారు కానీ ఆరోగ్య సమస్యలకైతే 5 శనివారాలు ప్రొద్దున ఇక్కడ స్వామివారికి అభిషేకం చేస్తే తప్పకుండా వాళ్ళకి ఎటువంటి అనారోగ్య సమస్యలున్నా పోతాయి. ఇదైతే కంపల్సరీగా అటువంటి వారి ఎవరైనా మీ దగ్గరలో ఉంటే అటువంటి వారికి అయితే ఈ వీడియోని షేర్ చేయండి. మరొక పురాతనమైన ఆలయంతో మీ ముందుకైతే వస్తాను. ఉంటానండి, బాయ్.